గ్యాస్ వస్తున్నది, 500 గ్యాస్ అంటుండు. ఎవరికి పడుతున్నది 500? ఎవరికి పడుతున్నది 500? కర్రు కాల్చి వ్యతిరేకిస్తే కర్రు కాల్చి ఆపబెడతాడట. ఏమన్నా ఆపబెట్టు.
అమ్మా, ఇప్పుడు
ఆడపిల్లకు 12వ నెలలో ఆడపిల్లకు 2500 ఇస్తున్నాడు. ప్రతి ఆడపిల్లకి 2500 ఇస్తున్నాడు. ఏ ఆడపిల్లకు 2500 ఏవి చెప్పండి? రుణమాఫీ అన్నారు. రుణమాఫీ 2 లక్షలు దాటింటే రుణమాఫీ చేయలేదు. 2 లక్షల వరకు చేయాలి కదా. ఏది రుణమాఫీ? ఏది? నువ్వేం చెప్పద్దు బాబా, నేను చెప్తున్నా.
నేను ఒకటి చెప్తాను,
నాకు ఎక్కడ భూమి ఏ లెక్క పండు రాసిస్తామన్నారు, అది కావాలి. ఒకడేమంటాడు రుణమాఫీ, రుణమాఫీ అయినా తెల్లారి చెప్తా మీ సంగతి అని మాట్లాడతాడు ఒకరు. అంటే మీ రాజకీయం మీదేనా? మాది ఏం మాట్లాడలేక మేము వేయలేమా ఓటు?
నీకు మాట్లాడడానికి నీకు అన్ని రకాల అర్హత ఉన్నది, నువ్వు మాట్లాడు.
మేము ఊళ్ళో లేదా? లేదా మేము వేయలేమా ఓటు?
కానీ కాకపోతే నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పేటంత పూర్తి అధికారులు ఈడ ఎవ్వరు లేరు. అది మాట్లాడదామంటే నీవు వాడికి స్పీకర్ దగ్గరికన్నా పోయి మాట్లాడదాం, ఏడికన్నా పోయి మాట్లాడదాం, దాని గురించి అడుగుదాం.
లేరు కదా. లేనప్పుడు మరి ఇంకెందుకు పడేనా? లేనప్పుడు ఇంకెందుకు మరి మీటింగు?
ఇప్పుడు ఈ మీటింగు వచ్చిన వాళ్ళది వచ్చిందా, నీ పేరు రాలేదా?
లేనప్పుడు ఇంకెందుకు
రాకపోతే నీ పేరు రాలేదంటే ఎందుకు వచ్చింది? ఒకవేళ అర్హులు కాని వాళ్ళకి వచ్చిందంటే ఇగో వీళ్ళు అర్హులు కారు, వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి తీసేయమంటే తీసేయతారు.
ఆమె ఎందుకు ఇచ్చింది?
ఇంతవరకు ఈడున్నది. హామీలు ఇచ్చిన దాని గురించి అంటే దాని గురించి ఓనాడు ధర్నా చేద్దాము, పోదాము, లేదా ప్రసాద్ దగ్గరికి పోయి అడుగుదామంటే అడుగుదాము, ఏడ కలెక్టర్ ఆఫీస్ పోదామంటే పోదాము, ఓనాడు పోదాం. నేనే తోలుకొని పోతా, ఆయన కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా నేనే తోలుకొని పోతా, ఆయన పోయి మాట్లాడదాం.
నువ్వు
ఆడ దాని గురించి చెప్పేటంత అధికారులు ఎవరు లేరు.
ఆ రోజు 5,000 ఇస్తున్నాడు, 15,000 ఇస్తున్నాడు.
ఓన్లీ ఈడ గ్రామానికి సంబంధించినంత వరకు ఏమన్నా ఉంటే వీళ్ళు చెప్తారు.
ఎక్కడ పోతాయి 15,000? 5,000 ఒక ఎకరా 2,500 తీసుకుంటున్నాడు. ఎక్కడ
ఒక ఎకరా 2500 అంటే మన ఒక్కూరికే తీసుకుంటున్నాడంటే మనం అడగదు, దేశమంతా కాబట్టి మనం కూడా ఒకనాడు
దేశమంతా దేశం.
పోయి కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ను అడుగుదాం, ఎందుకోసం చేస్తున్నారు ఏంటని మనం ఒకనాడు పోయి అడుగుదాం.
ఇట్లా మాట్లాడతామంటాడు.
కాకపోతే ఇప్పుడు వచ్చిన
కర్రు కాల్చి ఆట పెడతాడు, మాట్లాడతాడు.
లీస్టులలో ఏమన్నా అవకతవకలు ఉంటే ఆ దాన్ని చెప్తే అది సరి చేస్తారు. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే కూడా దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అది రాకపోతే అర్హులైంది రాలేదంటే ఎందుకు రాలేదని మమ్మల్ని అడగచ్చు.
మరి మాకు రుణమాఫీ ఎందుకని?
రుణమాఫీ 2 లక్షలు దాటిన వాళ్ళకి ఎవరికి కాలేదు, నీకు రాలేదు, నాకు కూడా కాలేదు.
కావాలి కదా మరి.
2 లక్షలు దాటిన వాళ్ళకి ఎవరికైనా అయ్యింది నీకు కాలేదంటే ఎందుకు కాలేదో అడుగు, దానికి సమాధానం చెప్పు.
మేము అడుగుతున్నాం దాంట్లో ఇచ్చే
నీ అడుగు అంటే దానికి సంబంధించిన అధికారులు మీద లేరు కదా.
మొత్తం ఆయన మీద ఆధారపడి లేము మేము. మొత్తం ఆయన మీద ఆధారపడి లేము మేము. కట్టుకుంటాం మేము. మాకుందా దమ్ము కట్టుకుందికే? ఆమె ఎందుకు
నేను చెప్పండి, ఎవరికన్నా డబల్ పేర్లు వచ్చినా, ఆ డబల్ పేర్లు వచ్చినా ఒకరు అర్హులు కాని వాళ్ళకు, నేను చెప్పండి, వినిపిస్తున్నాను, మైకులో చెప్తున్నాను. అర్హులు కాని వాళ్ళు వచ్చినా, డబల్ పేర్లు వచ్చినా, అవి వీళ్ళు అర్హులు కాదని చెప్తే మళ్ళీ దాన్ని తొలగించేస్తారు, తొలగించేస్తారు వీళ్ళే. ఇప్పుడు శాంతి మా సార్ వచ్చింది, అది రాసుకునికే. ఇగో ఈ సార్ వచ్చింది రేషన్ కార్డు రాసుకునికే. అగో ఆమె వచ్చింది సెక్రటరీ అంటే విలేజ్ లో ఇంకేమన్నా అప్లికేషన్స్ ఉంటే తీసుకుని ఆమె వచ్చింది. అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆహా, ఎవరైనా తొలగించే ఉంటే ఆ లీస్టు తీసుకొని నువ్వు లీస్టు చదివి ఆ పేరు ఆపు, అది కాదు, వాళ్ళు అర్హులు కాదు అని చెప్పు.
పని చేసిన వాళ్ళు మేము చదివిన దాంట్లో పని చేసిన వాళ్ళు ఎవరు లేరు.
దానికి ఓకే.
పని చేసిన వాళ్ళు సగం మంది పని చేసిన వాళ్ళు ఉన్నారు, పని చేయని వాళ్ళు సగం మంది ఉన్నారు. ఎవరు చేసారు పని చెప్పండి నాకు. పని చేసిన వాళ్ళ పేర్లు రా, పని చేయని వాళ్ళ పేర్లు వస్తాయి. ఆ? అమ్మ ఉన్నారు, అమ్మమ్మ చచ్చిపోయింది. అమ్మమ్మ పేరు చదువుతున్నారు. అమ్మమ్మ చచ్చిపోయింది.
ఇగో ఎవరి అన్నా అర్హులు కానోళ్ళ వచ్చిన వాళ్ళ ఉండని అనుకొని మనం ఉంచితే ఉంటాయి. అర్హులు ఉన్నోళ్ళు ఉంటే వాళ్ళు పెట్టుకుంటే ఉంటాయి. వద్దు అంటే తీసేద్దామంటే అర్హులు కాని వాళ్ళని తీసేసి నాలుగు పేర్లు అయితే మన వాళ్ళు అర్హులు ఉన్న వాళ్ళే ఇస్తామంటానంటే మనమే మాట్లాడుకొని దాన్ని డిసైడ్ చేసి పేరు చదివినప్పుడు ఈ పేరు వద్దు అని చెప్తే అయిపోతుంది. రానోళ్ళు ఎక్కేందుకు దరఖాస్తులు తీసుకుంటారు. అది రాకపోయి వచ్చిన వాళ్ళు వస్తే అప్పుడు అడగొచ్చు. నేను అదే అంటున్నా, మరి వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చింది. ఇప్పుడు రాజశేఖర్ చెప్తున్నాడు, అదే చెప్తున్నాడు.